సభ నిరూపిస్తారు అందరికీ నమస్కారం ప్రగతి నివేదిక ప్రజా ప్రభుత్వంతో వార్షికోత్సవం ప్రగతి నివేదిక తెలంగాణ రాష్ట్రంలో గౌరవనీయుల ముఖ్యమంత్రి నిర్మల రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రజా ప్రభుత్వం ఏర్పడి డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై నాలుగు నాటికి సంవత్సరం పూర్తవుతుంది ఏడు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నాడు హైదరాబాద్ లోని ఎల్బీ స్టేడియం లో ప్రమాణ స్వీకారం ప్రజా ప్రభుత్వం ఏర్పడిన తొలి నలభై ఎనిమిది గంటల్లో ఆరు గ్యారంటీల రెండు గ్యారెంటీలను పథకం కింద రాష్ట్రంలో మహిళలు ట్రాన్స్ జెండర్లకు ఆర్టీసీ బస్సుల ఉచిత ప్రయాణ సౌకర్యం కలిగించింది రాజు ఆరోగ్యశ్రీ పథకం కింద ఉచితంగా అందించే వైద్య సేవల పరిమితిని ఐదు లక్షల రూపాయల నుంచి పది లక్షల రూపాయలకు ప్రభుత్వం పెంచింది ఈ పథకం కింద అందించే చికిత్సల సంఖ్యను మొత్తం పద్దెనిమిది వందల ముప్పై ఐదు పెంచింది అపాయ హామీల అమలు కోసం ప్రజాపాలన కార్యక్రమాన్ని నిర్వహించింది

గారు రాష్ట్ర శాసనసభలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై విద్యుత్ రంగంపై క్షేత్ర భద్రాలు సమర్పించారు కవులు కళాకారులు సినిమా రంగానికి చెందిన వారికి ప్రజా కళాకారులు గద్దలు పేరుగా అవార్డులను ప్రదానం చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది